పేరు రేష్మా సార్ మా దుదయగిరి ఆ అబ్బాయిది మింజూరు శాతవారం పాలెం సార్ ఈ అబ్బాయి సూళ్ళూరుపేటలో జాబ్ చేస్తాడంట సార్ నాకు నెల్లూరులో పరిచయం అయ్యాడు పరిచయం అయ్యి రెండు సంవత్సరాల నుంచి మేము కలిసి తిరుగుతున్నాము పెళ్లి చేసుకుందాం అని చెప్పి నన్ను మోసం చేసి రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటూ అలాగే తిరిగి ఈరోజు ఇంటికాడికి వచ్చేసరికి ఎవరు లేరు సార్ ఈ నేను గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇచ్చాను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ డీఎస్పి సారు మహిళా పోలీస్కి పంపిస్తే డీఎస్పి సారు ఎంత కారణం డీఎస్పి సారే సార్ వీళ్ళని పంపించేసారు ఇక్కడి నుంచి గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు డీఎస్పి సారు డబ్బులు తీసుకొని వదిలేయండి మీరు ఎందుకు ఎంత దూరం పోతారు నువ్వు ముస్లిమ్స్ కదా అది ఇది అని చెప్పి నన్ను భయపెట్టి అసలు ఆ అబ్బాయిని పిలిపించి మాట్లాడటం లేదు సార్ వాళ్ళు ఆ అబ్బాయి అసలు ఇక్కడ ఎక్కడున్నాడు కూడా నాకు తెలియదు ఈరోజు వాళ్ళ ఇంటికాడికి వస్తే మొన్న కూడా వచ్చాము వాళ్ళు ఇక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారంట సార్ పేరు రేష్మ నా పేరు రేష్మా సార్ అబ్బాయి పేరు పరిచూరి హరేంద్ర నాకు పెళ్లి చేసుకుంటానని మోసం చేస్తాడు కాబట్టి నాకు పెళ్లి చేసుకోవాలి సార్ తను దీని అన్నిటికీ వీళ్ళు పోలీసు వాళ్ళు మద్దతు చేసి వాళ్ళని పంపించేది సార్ ఇక్కడి నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి పరిచయం సార్ ఈ మూడు నెలల నుంచి మేము ఇద్దరం మారుచుకుంటా ఏదో తిరుగుతున్నాం సార్ మూడు నెలల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము డిఎస్పీ సార్ అబ్బాయి రాలేదు అబ్బాయి డ్యూటీలో ఉన్నాడు నువ్వు మళ్ళీ రా మళ్ళీ రా అని చెప్పి ఆపేసి ఈ ఇంటికి అక్కడికి వచ్చేసరికి ఎవరూ లేరు సార్ నా చావైనా బతికైనా ఇక్కడే చూసుకోవాలి సార్ వాళ్ళ ఒప్పుకోవట్లేదంట సార్ నేను చచ్చిపోతానని చెప్పిందంట అంట వాళ్ళమ్మ అందుకనేసి అబ్బాయి నేను ఇంకా ఇప్పుడు చేసుకోలేను నన్ను వదిలి నేను మీరు పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు నన్ను ఎందుకు మోసం చేసావని అడిగితే అసలు ఫోన్ ఎత్తట్లేదు సార్ ఫోన్ ఎత్తకుండా అలాగే చేస్తా ఉన్నాడు ఇంకా డిఎస్సి వాళ్ళు వచ్చేసి ముప్పై లక్షలు కట్నం ఇస్తారంట పక్కన వాళ్ళు నువ్వు ఇస్తావా అని ముప్పై లక్షలు కాడు ఉండయా లేకుంటే ఐదు లక్షలు మేమే ఇస్తాము తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి బెదిరిస్తున్నారు సార్